गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्रीगुरवे नमः।
అరుట్పెరుంజ్యోతి అరుట్పెరుంజ్యోతి తనిప్పెరుం కరుణై అరుట్పెరుంజ్యోతి. అందరికీ వందనం. Vallalar Ramalinga స్వామి గురించి, ఆయన బోధనలు, మానవాళికి ఆయన అందించిన మహోన్నత జ్ఞానము గురించి ఈ ఛానెల్లో మనం తెలుసుకుందాం. ఇక మనం ఈ భూమి యొక్క ఆవిర్భావం నుండి చూసుకుంటే మానవుని యొక్క సత్యాన్వేషణ ఆదికాలము నుండి ఏ విధంగా జరుగుతున్నదని ఈ వీడియోలో చూద్దాం. భూమి మీద మానవజాతి అవతరించినప్పటి నుండి కూడా మానవుడు ఈ సృష్టిలో తన ఉనికి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. తాను ఎవరు, ఎక్కడ నుండి వచ్చాడు, తన ప్రయాణం ఏంటి, ఎక్కడికి వెళ్ళాలి, ఇలా ఎన్నో ప్రశ్నలకు సమాధానం కోసం అన్వేషణ కొనసాగిస్తూనే ఉన్నాడు. దాదాపు 70 లక్షల సంవత్సరాల క్రితం మానవజాతి ఆవిర్భవించిందని ఆధునిక శాస్త్రం చెప్తోంది. ఇన్ని లక్షల సంవత్సరాలుగా ఈ అన్వేషణ కొనసాగుతూనే ఉంది. ఎందరో ఋషులు, యోగులు, జ్ఞానులు ఈ ప్రశ్నలకు సమాధానాలను అన్వేషించి వారి అనుభవాలను, వారు కనుగొన్న సత్యాలను మానవాళికి అందిస్తూ వచ్చారు. ఈ క్రమములోనే ఎన్నో మతాలు, మార్గాలు పుట్టుకొని వచ్చాయి. వారి వారి నమ్మకాలకు, వారు పొందిన అనుభవాలకు, కనుగొన్న సత్యాలకు, ఆయా దేశ కాల పరిస్థితులకు అనుగుణంగా మతాలు, మార్గాలు ఏర్పడ్డాయి. ఆ మతమార్గాలలో వారు పొందిన అనుభవాలను, కనుగొన్న సత్యాలను వాటికి సంబంధించిన మత గ్రంథాలలో పొందుపరిచారు. భారతదేశంలో ఆదికాలము నుండి ఎందరో ఋషులు, యోగులు, సిద్ధపురుషులు ఈ సృష్టి రహస్యాలను, ఈ సృష్టికి ఆధారంగా ఉన్న శక్తిని కనుగొనటానికి ఎన్నో సాధనలు, పరిశోధనలు చేస్తూ వచ్చారు. వారు కనుగొన్న సత్యాలను వేదాలు, ఉపనిషత్తులు, మరెన్నో శాస్త్రాల రూపంలో అందించారు. భారతీయ ఆధ్యాత్మికత 6 అంతాలుగా విభజించబడి ఉన్నది. సిద్ధాంతం, వేదాంతం, యోగాంతం, బోధాంతం, కళాంతం, నాదాంతం అని 6 అంతములుగా విభజించబడి ఉన్నది. నాదాంతం 36 తత్వములలోని శివతత్వాలలో ఒకటైన నాదము యొక్క అంతిమస్థితిని చేరుకోవడమే నాదాంతము. నాదము యొక్క అంతిమ స్థితిలో బోధాంతం అనుభవమవుతుంది. బోధాంతం, బోధం అంటే జ్ఞానం, తద్బోధం అంటే నేను అన్న అహము వలన కలిగిన జ్ఞానము.
అహం అను అజ్ఞానము తొలగి జ్ఞానము పొందుటే బోధాంతము. నేను ఎవరు అన్న సత్య విచారణలోని అంతిమ స్థితిలో పొందు అనుభవ జ్ఞానం. యోగాంతం. ధ్యానం, నిష్ఠ, శ్వాసను నియంత్రించడం వంటి యోగ సాధనల ద్వారా భగవంతుని తెలుసుకునే ప్రయత్నం. దీని ద్వారా పొందే అనుభవమే యోగాంతము. కళాంతము. ఆగమశాస్త్రములు, అందులోని నియమాలు, ఆచరణల ద్వారా సాధన చేసి జ్ఞానాన్ని పొందడం. వేదాంతం. వేదాలు, ఉపనిషత్తులు, పురాణ ఇతిహాసాల నుండి జ్ఞానాన్ని పొందడం. వేదాల యొక్క అంతిమస్థితి వేదాంతంగా చెప్పబడుతున్నది. సిద్ధాంతం. వేదాంతము యొక్క సాధనా విధానమే సిద్ధాంతము. సిద్ధాంతమనే సోపానము ద్వారానే వేదాంతము యొక్క అంతిమ లక్ష్యాన్ని చేరుకోవడం సాధ్యమవుతుంది. ఈ ఆరు అంతాలు ఒకదానితో ఒకటి కలిసి ఉంటుంది. ఇక భగవంతుని చేరుకొనుటకు గల మార్గాలు ఎన్ని, అవి ఏంటి అని తదుపరి వీడియోలో చూద్దాం. సకల ప్రాణులు సుఖ సంతోషాలతో వర్ధిల్లుగాక. లోకా సమస్తా సుఖినోభవంతు. అరుట్పెరుంజ్యోతి అరుట్పెరుంజ్యోతి తనిప్పెరుం కరుణై అరుట్పెరుంజ్యోతి.